అగో పులి వచ్చే ఇగో పులి వచ్చే అని కేటీఆర్ చాలా రోజులుగా ఊరిస్తున్నాడు. మొత్తం మీద పులి బయటకు వచ్చింది. మన kcr బయటకు వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిపోయిండు. ఆ రోజు ఏం మాట్లాడలేదు. ఆ బీఆర్ఎస్ గెలిచిన ఎమ్మెల్యేలను పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆయన ఏదో అన్నట్టుగా పత్రికల్లో రాసుకున్నారు. మీడియాలో కొద్ది కొద్దిగా ప్రచారమైంది. ఇక మళ్ళా బీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టుకున్నారు. బీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టుకొని నల్గొండలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదో కేంద్రానికి అప్పగిస్తున్నది ప్రభుత్వం, ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేస్తున్నది, కాబట్టి వీళ్ళు రక్షకులుగా బయటికి వెళ్ళాలి, భీకరమైన యుద్ధం చేయాలని ఒకటి నిర్ణయించుకున్నారు. సరే, ఇది పక్కన పెడితే kcr అక్కడ మరి మాటలు మాట్లాడిండా అంటే అక్కడ ఏం మాట్లాడినట్టుగా పత్రికలు వచ్చిందంటే, నన్ను కానీ నా పార్టీని కానీ టచ్ చేయలేదు ఈ ప్రభుత్వం, కొత్త ముఖ్యమంత్రికి ఏం తెలియక చేస్తున్నాడు, మేము ఆనాడే రాకాసులతోటి కొట్లాడినాం, గీ గోకాసులు ఎంత అన్నట్టు ఈ టైప్ అప్పుడేమో ఉపన్యాసాలు వేదికల మీద నుంచే తొడగొట్టేది. ఇప్పుడు ఆయన తొడగొట్టినట్టు తెలిసినట్టుగా పత్రికలు రాసుకున్నాయి. అంటే ఈయన డైరెక్ట్ తొడగొట్టలే, తలుపులు పెట్టుకొని లోపల వాళ్ళతోటి ఏదో మాట్లాడుకుని తర్వాత వాళ్ళు ఫీలర్స్ ఇస్తారు, సార్ ఇట్లా అన్నాడని అనగానే పత్రికల వాళ్ళు మీడియా వాళ్ళు రాయక తప్పదు కదా, రాసుకున్నారు. మరి ఇంత పెద్ద పులి బయటకు వచ్చి తొడగొచ్చి అనొచ్చు కదా అవే మాటలు. సరే, లోపల ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకున్నారు బీఆర్ఎస్ మీటింగ్లో, మీరు వ్యూహాలు ఎత్తుగడలు కింద పడ్డ నాయన పైకి ఎట్లా లేవాలి ఏం సంగతి అని మీ మాట్లాడుకుంటారు. ఓకే, బయటకు వచ్చినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇవే మాటలు బయటకు అనొచ్చు కదా. ఏ రేవంత్ రెడ్డి నీకేం తెలుసు బచ్చగానివి, నేను పెద్ద వీరుణ్ణి శూరుణ్ణి, ఆనాడు రాకాసులను గోకాసులను కూడా మొత్తం చంపి వచ్చిన నేను అని చెప్పొచ్చు కదా. ఇప్పుడు కూడా నువ్వేం చేయలేవు, నీ ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పొచ్చు కదా. అది చెప్పలే, తలుపులు పెట్టుకొని లోపల చెప్పిండు, చెప్పినట్టుగా వీళ్ళు రాసుకోరు. ఏమో పెద్దప్పులు ఏదో గాలిస్తుందంటే తలుపుల సాటుకు మేమే అని పాయ అనేది ఆయన అభిమానులు అంటున్నారు. ఇక ఈ పెద్దపులతోటి తెలంగాణలో బీఆర్ఎస్ మళ్ళీ లేచి బటగడుతుందా అనేది కొంతమంది వాళ్ళే నీరసపడుతున్నారు. ఇది ఉన్న పరిస్థితి. ఇగో పెద్ద పులి వచ్చి ఆగో పెద్ద పులి వచ్చి ఏ పెద్ద పులి వచ్చినా పాకులాడుకుంటూ రావాల్సిందే. ఇక్కడ తొడగొడితేందుకు ఏమీ లేదు. ఆల్రెడీ సడుగులు ఇరగబడ్డదా పార్టీ. ఇప్పుడు kcr వచ్చి కూడా ఇక్కడ చేసేది ఏం లేదు, కట్టలు కట్టేది ఏం లేదు. రేవంత్ రెడ్డిని ఏదో అనుకుంటే బాగుండదు, ప్రభుత్వాన్ని ఏమో అనుకుంటే బాగుండదు అని వాళ్ళకు వాళ్ళే తలుపు సాటు కూర్చొని ధైర్యం చెప్పుకునే పని మాత్రమే చేసింది తప్ప ఎవరిని బెదరగొట్టే పని లేదు, బెదరగొట్టే శక్తి లేదు, ఆ ఆలోచన కూడా వాళ్ళకు లేదు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఆత్మరక్షణలో వాళ్ళు ఉన్నారు. ఈ దీని నుంచి గండ నుంచి ఎట్లా పడాలి, ప్రభుత్వం ఏకపక్షంగా ప్రభుత్వం మొత్తం దాడి చేస్తున్నది, మన బండారం మొత్తం బయట వేస్తున్నది, మన తప్పుల పెంటగడ్డ మొత్తం తోమి మన ముఖాన్నే పోస్తున్నది. దీని నుంచి ఎట్లా రక్షించుకోవాలి, ఇజ్జత్ ఎట్లా కాపాడుకోవాలనే పనిలో ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇటువంటి కూని రాగాలు మేమే మేమే అనుకుంటా పోవడం తప్ప ఇంతకంటే ఏం లేదు. బీఆర్ఎస్కు ఇప్పుడు అది తప్ప వేరే మార్గం కూడా లేదు.